ఆల్ ఇండియా కిసాన్ సంఘ్ తొంభైవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ వేడుకలు ఘనంగా జరిగాయి. మండల మాజీ అధ్యక్షుడు సీనియర్ రైతు చేవూరు రామకృష్ణారెడ్డి సంఘం పథకాన్ని ఎగురవేశారు. ఆత్మకూరు పట్టణ ప్రముఖ న్యాయవాది శేషారెడ్డి దేశంలో రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలను ప్రస్తావించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగానికి అవసరమైన మౌలిక సదుపాయాలను కల్పించడంలో విఫలమయ్యారంటూ విమర్శించారు.
ఆర్డర్ ఆర్డర్ అధ్యక్షుడిగా ఆచార్య ఎన్జి సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి కూడా ఈ రైతు సంఘం ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నారు. దానిలో భాగంగానే ఆత్మకూరులో కూడా మనం.
ఏఐకేఎస్ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటూ మనం ఈ జెండాని ఎగరేసుకుంటున్నాం. రైతు సమస్యలు ఎప్పటి నుంచో ఉన్నవి, ఇవి ఇంకా అవే కొనసాగుతూనే ఉన్నవి. ఈ రోజు కూడా రైతులు అనేక ఇబ్బందులతో సతమతం అవుతూ ఉన్నారు. అత్యంత మన దేశంలో ఇంతవరకు ఏ ఉప ఏ ఎటువంటి ఉపద్రవం వచ్చినప్పటికీ కూడాను ఈ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను నిలబెడుతున్నది రైతులే. కానీ ఎన్ని ఉపద్రవాలకు కూడా బలవుతున్నది కూడా రైతులే. అందువల్ల ఈ దేశ ఆర్థిక వ్యవస్థను నిలబెడుతున్నటువంటి రైతుకు అండగా మొత్తం రైతులందరూ ఒకటయ్యి వాళ్ళు పండించేటువంటి పంటకి గిట్టుబాటు ధర ఉండాలని, వాళ్ళు వాళ్ళు పండించేటువంటి మొత్తం వ్యవసాయ వ్యవసాయ భూములకు నీరు అందాలని, వారి వ్యవసాయానికి తగినటువంటి సబ్సిడీలు అందాలని, వారి వ్యవసాయానికి కావాల్సినటువంటి అన్ని సహాయ సహకారాలు ప్రభుత్వం ఇవ్వాలని, ఆ రకంగా వాళ్ళు పండించిన పంటను గిట్టుబాటు ధర ఇచ్చి ఆ రకంగా ఈ మొత్తం ఈ దేశం యొక్క వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయకపోయినట్టయితే, ఇది ప్రధానంగా వ్యవసాయకమైనటువంటి దేశం కాబట్టి ఈ దేశం ముందుకు పోవాలన్నట్టయితే వ్యవసాయం తప్ప మరో మార్గం లేదు.
తెలుగుదేశం పార్టీ ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ల్యాండ్ టైటిలింగ్ కూడా ఆ రోజు కూడా మేము కూడా తెలుగుదేశం ఉభయ కమ్యూనిస్టులు అందరం కలిసి కూడా దీని మీద పోరాడినాం. తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేయడం జరిగింది. అయితే రైతులందరూ కూడా ఏకమత్యమై ఏ రోజైతే బయటకు వస్తారో రైతులకు న్యాయం జరగాలని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేము కూడా ఆ రోజు కూడా పోరాడాం. ఈ రోజు కూడా మేము కూడా అధికారంలో ఉన్నా సరే మొన్న రైతులు పండించిన పంటకు ధాన్యం చాలా వరకు గోతాలన్నీ కూడా మేము రైతులతో రైతుల తరఫున నేను కూడా మన సోదరుడు మన లక్కు ప్రసాద్ రెడ్డి గారు, అలాగే నాగన్న, ఇంకా చాలా మంది పోయి మన ఎంఆర్ ఆఫీస్ కూడా మనం రైతులకు గోతాలన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఆ రోజు చెప్ప.